శ్రీమద్భగవద్గీత 15వ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగము. ఇప్పటి వరకు మనం 3 శ్లోకాలు చదువుకున్నాం. 4వ శ్లోకం నుంచి ప్రారంభం చేద్దాం. తతః పదం తత్ పరిమార్గతవ్యం యస్మిన్ గతాః న నివర్తంతి భూయః తం ఏవ చ ఆద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తిః ప్రసృతా పురాణీ. అసంగము, వైరాగ్యము అనే కత్తిని ఉపయోగించి ఈ సంసారం అనే వృక్షాన్ని సమూలంగా నరికాం. తర్వాత ఏం చేయాలి? తతః పదం పరిమార్గతవ్యం అంటే పరమాత్మ పదాన్ని పొందడానికి ప్రయత్నం చేయాలి. దానికి మార్గం వెతకాలి. ఆ పరమ పురుషునిలో సాయుధ్యం పొందాలి. అదే శాశ్వతమైనది, పరమ ఆనందకరమైనది, పరమ శాంతిని కలుగజేస్తుంది. అందుచేత ప్రతివారు వేళ్లు పాతుకుపోయిన ఈ సంసార వృక్షమును వైరాగ్యము, అసంగము అనే కత్తితో నరికిన తరువాత పరమాత్మను చేరుకునే మార్గం కొరకు వెతకాలి. దీనికి సరి అయిన మార్గం కూడా సూచించాడు కృష్ణ పరమాత్మ. ముందు పురుషం ప్రపద్యే అంటే ఆ పరమాత్మను శరణు వేడాలి. ఆయన యందు భక్తి కలిగి ఉండాలి. నిష్కామ కర్మాచరణ యందు ఆసక్తి కలిగి ఉండాలి. మరి ఆ పురుషుడు ఎవరు అంటే పురాణి అంటే సనాతనుడు, ఆది మధ్యాంతరహితుడు అంటే ఆది అంతము లేనివాడు. ఆయనని ఎందుకు శరణు వేడాలి అంటే యతః ప్రవృత్తి పరనృత అంటే ఆయన నుండే ఈ సంసారం మొత్తం పుట్టింది, అన్ని లోకాలలో వ్యాపించి ఉంది. ఎవరైతే పుట్టిస్తారో వాళ్లే దానిని నాశనం చేయడానికి సమర్థులు. ఈ సంసారము పరమాత్మ నుండి పుట్టింది కాబట్టి ఆయనను ఆశ్రయిస్తేనే ఈ సంసారాన్ని నాశనం చేయడానికి మనకు సమర్థత వస్తుంది. తతః అంటే ఆ తరువాత పదం తత్ పరిమార్గితవ్యం అంటే ఆ పరమ పురుషుని పదము గురించి వెతకాలి, తెలుసుకోవాలి. దానికి శాస్త్ర పఠనం, వేదాంత విచారణ చేయాలి. ఇది గురువు సహాయంతోనే సాధ్యమవుతుంది. దీనివల్ల ఏం జరుగుతుంది? యస్మిన్ గత న నివర్తంతి భయా అంటే ఎక్కడికి వెళితే మళ్ళా తిరిగి రామో అంటే తిరిగి పునర్జన్మ ఉండదు, మరల ఈ జనన మరణ చక్రంలో పడమో అక్కడికి వెళతారు, ఈ పరమపదాన్ని చేరుకుంటారు. కాబట్టి పురుషోత్తముని చేరాలంటే ఇన్ని మెట్లు ఎక్కాలి.
నిర్మాణమోహాః జిత సంగదోషాః అధ్యాత్మ నిత్యాః వినివృత్త కామాః ద్వంద్వైః విముక్తాః సుఖ దుఃఖ సంగైః గచ్చంతి అమూఢాః పదం అవ్యయం తత్. ఈ మెట్లని ఎక్కడానికి ప్రతి మానవుల్లో ఏ ఏ లక్షణాలు ఉండాలో ఈ శ్లోకంలో వివరించాడు వ్యాసుల వారు. నిర్మాణ మోహ అంటే వినయం, విధేయత కలిగి ఉండాలి, అహంకారం ఉండకూడదు, దేహాభిమానం వదిలిపెట్టాలి, అవివేకము అజ్ఞానము నుండి బయటపడాలి. మనలో ఉన్న గొప్పదనం అంతా పరమాత్మ అనుగ్రహంగా భావించాలి. మన గొప్పతనం అని అహంకరించకూడదు. జిత సంగదోష అంటే సంసారం అనే వృక్షము నరికాము కదా అని అహంకరించి మరలా సంఘంలో పడకుండా ప్రాపంచిక విషయాల మీద సంగత్వాన్ని పూర్తిగా విడిచిపెట్టాలి. విపరీతమైన అనుబంధాలు పెంచుకోకూడదు. నేను లేకపోతే వీళ్ళంతా ఏమైపోతారు అనే భావన వదిలిపెట్టాలి. వినివృత్త కామ అంటే అధర్మపూరితమైన కోరికలను పూర్తిగా విడిచిపెట్టాలి. ధర్మబద్ధంగా ఆలోచించాలి. అటువంటి కోరికల్నే సంకల్పించాలి. పూర్వజన్మ వాసనలను పూర్తిగా పోగొట్టుకోవడం, దీన్ని నివృత్తి మార్గం అంటారు. ఈ నివృత్తి మార్గంలో ప్రయాణం చేయాలి. కానీ మనమంతా ప్రవృత్తి మార్గంలో అంటే ప్రాపంచిక మార్గంలో మాత్రమే ప్రయాణం చేస్తున్నాము. 4. ద్వంద్వై విముక్తాః అంటే ద్వంద్వముల నుండి సమానంగా చూడడం, వాటి నుండి విడిపడడం. సుఖదుఖములు, రాగద్వేషాలు, శీతోష్ణాలు, లాభాలాభాలు, జయాపజయాలు, వీటిని ద్వంద్వములు అని అంటారు. వీటిని సమంగా చూడగలగాలి. దేనికి స్పందించకూడదు. ఏది వస్తే దాన్ని పరమాత్మ ప్రసాదంగా స్వీకరించాలి. అధ్యాత్మ నిత్య అంటే ప్రతిదినము శాస్త్రపఠనము, అధ్యయనము, శ్రవణము, సత్సంగము చేయాలి. శరీరం ఆరోగ్యంగా ఉండడానికి మంచి భోజనం ఎంత అవసరమో అలాగే మానసిక ప్రశాంతత కొరకు ఇవన్నీ అవసరమే. అమూఢాహ అంటే ఇవన్నీ అనుసరించిన వాడు మూఢత్వంలో పడడు. మూఢత్వంలో ఉన్నా దాని నుండి బయటపడతాడు, తెలివిగా ఉంటాడు. ఇటువంటి వాడు తత్ పైన చెప్పబడిన అవ్యయం అంటే నాశనము లేని శాశ్వతం అయిన పరమ పదమును గచ్చంతి పొందుతున్నాడు. ఈ సాధనములతో మానవుడు పరమ పదమును చేరుకోవచ్చు అని పరమాత్మ బోధించాడు. న తత్ భాసయతే సూర్యః న శశాంకః న పావకః యత్ గత్వా న నివర్తంతే తత్ ధామ పరమం మమ.
ఈ పరమాత్మ స్థానము, పరమపదము, పురుషోత్తముడి స్థానము ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఈ శ్లోకంలో వివరిస్తున్నాడు పరమాత్మ. సూర్యుడు స్వయం ప్రకాశకుడు, తనకు తానేగా ప్రకాశిస్తుంటాడు. సూర్యుని వెలుగు చంద్రుడి మీద పడి ప్రకాశిస్తుంది. కానీ ఈ సూర్యుడికి కూడా ప్రకాశించే శక్తిని ఇచ్చినవాడు పరమాత్మ. సూర్యుని వెలుగులో పరమాత్మ ప్రకాశించడు. పరమాత్మ సంకల్పం వల్లనే సూర్యుడు ప్రకాశిస్తున్నాడు. ఎందుకంటే సూర్యుడు కూడా టైం అండ్ స్పేస్కు పరిమితం. సూర్యుడు ఈ అనంత విశ్వంలో ఒక నక్షత్రం. ఆ నక్షత్రం కూడా కొంతకాలం వేడిని వెలుగును విరజిమ్మి కాలక్రమేణా తన వేడిని కాంతిని కోల్పోయి మృతమవుతుంది. అటువంటి మృత నక్షత్రాలు రోదసిలో కోకొల్లలుగా ఉన్నాయని మన ఖగోళ శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. ఒక నక్షత్రం నుండి వచ్చే వెలుగును బట్టి ఆ నక్షత్రం ఎంత దూరంలో ఉందో అంచనా వేస్తారు. కానీ ఆ నక్షత్రం వెలుగు భూమిని చేరుకుని అక్కడ ఒక నక్షత్రం ఉంది అని తెలుసుకునేటప్పటికే ఆ నక్షత్రం కాలం తీరి ఉంటుంది. అంటే సూర్యుడు లాంటి నక్షత్రాలు కూడా కాలమునకు లోబడి ఉంటాయి. కానీ పరమాత్మ కాలాతీతుడు. అందుకే ఈ శ్లోకంలో పరమాత్మ సూర్యుని వలన కానీ చంద్రుని వలన కానీ ప్రకాశింపబడడు. సాధారణంగా సూర్యుని వెలుగు కానీ చంద్రుని వెలుగు కానీ భూమి మీద ఉండే వస్తువుల మీద పడి అవి ప్రకాశిస్తాయి. ఆ వెలుగులో మన కళ్ళు ఆ వస్తువులను చూడగలుగుతాయి, గుర్తుపట్టగలుగుతాయి. అలాగే భూమి మీద వెలుగుని ఇచ్చేది అగ్ని. అది దీపం రూపంలో కాంతులు వెదజల్లితే ఆ వెలుగులో మనం అన్ని వస్తువులను చీకట్లో కూడా చూడగలం. అందుకే మనం సూర్యుడు చంద్రుడు లేని రాత్రిపూట కటిక చీకట్లో దీపం వెలుగు లేకుండా ఏమీ చూడలేము. కానీ కళ్ళు మూసుకుంటే మనసుతో అన్నీ చూడగలము. ఎలాగంటే అక్కడ పరమాత్మ వెలుగు ఉంటుంది కాబట్టి దానిని జ్ఞాన నేత్రము అని అంటారు. ఆ జ్ఞాన నేత్రం వెలుగులో మనం పరమాత్మను దర్శించగలం. వేరే ఏ విధంగానూ అంటే సూర్యుడు, చంద్రుడు, అగ్ని యొక్క వెలుగులో మనం ప్రాపంచిక పదార్థాలను చూచినట్టు పరమాత్మను చూడలేము. కేవలం జ్ఞానజ్యోతి సాయంతోనే పరమాత్మ పదాన్ని చేరుకోవాలి. ఆ పరమ పదమే పరమాత్మ స్థానం. అక్కడికి ఒకసారి వెళితే మరలా తిరిగి రారు. అటువంటి పరమ పదమును చేరుకోవడానికి ప్రయత్నం చేయాలి. మమ ఏవ అంశ జీవలోకే జీవభూత సనాతన మనః షష్ఠాని ఇంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి.
ఓ అర్జున, ఆది అంతము లేని సనాతనమైన నా అంశయే జీవలోకమునందు జీవుడిగా బయట ఉన్న ప్రకృతిని తన మనస్సు మొదలగు ఇంద్రియములతో ఆకర్షిస్తూ ఉంది. ఈ శ్లోకంలో మమైవాంశ అనే పదం వాడారు వ్యాసుల వారు. అంటే పరమాత్మ అంశ అని అర్థం. ఇక్కడ అంశ అంటే పరమాత్మలో ఒక ముక్క అని కాదు. పరమాత్మ అంటే అఖండ చైతన్యం, విశ్వ చైతన్యం. సూర్యుడు ఆకాశంలో వెలుగుతున్నాడు. మన ఇంట్లో గది చీకటిగా ఉంది. మనం ఒక అద్దం తీసుకుని సూర్యుడు ఎదురుగా పెడితే ఆ సూర్యుడు ఆ అద్దం నుండి ప్రతిఫలించి సూర్యుని కాంచి గది లోపల పడి గోడ మీద పడి గది అంతా వెలుగుతో నిండిపోతుంది. అద్దం పగిలిపోగానే ఆ కాంతి పోతుంది. పరమాత్మ యొక్క అఖండ చైతన్యం యొక్క ప్రతిబింబమే మనలో వెలిగే ఆత్మ చైతన్యం. ఆ ఆత్మ చైతన్యం మనోబుద్ధి అహంకారాలతో కలిసి జీవ చైతన్యంగా మారి ఈ ప్రకృతిలో కలిసిపోయింది. ఈ శరీరం పడిపోగానే, అంటే అద్దం పగిలిపోగానే జీవ చైతన్యం కూడా నిర్జీవమైపోతుంది. అఖండ చైతన్యం మాత్రం అలాగే ఉంటుంది. అంశ అంటే పరమాత్మ యొక్క ప్రతిబింబ చైతన్యం అని అర్థం చేసుకుంటే ఈ శ్లోకం మనకు చక్కగా అర్థమవుతుంది. పరమాత్మ సనాతనుడు అంటే చాలా కాలం నేను ఉన్నాడు. ఆయనకు ఆది లేదు, అంతము లేదు, నాశము లేదు. ఆ పరమాత్మ తన అంశ అంటే ఆత్మస్వరూపుడుగా ప్రతి జీవిలోను ప్రతిబింబ స్వరూపుడుగా వెలుగుతున్నాడు. ఆ ఆత్మస్వరూపమే మనలో మనసు, బుద్ధి, అహంకారము, చిత్తము పేర్లతో ఈ ప్రపంచంలో వ్యవహరిస్తూ ఉంటుంది. కళ్ళు, ముక్కు, చెవులు, చర్మము, నాలుక అనే ఇంద్రియముల ద్వారా బయట ప్రపంచంలోని వస్తువులు చూస్తుంది, వింటుంది, ఆస్వాదిస్తుంది, అనుభవిస్తుంది. కాబట్టి పరమాత్మ అన్ని జీవులలో ఆత్మస్వరూపుడుగా, ప్రతిబింబ స్వరూపుడుగా వెలుగుతున్నాడు. ఆ ఆత్మస్వరూపమే జీవాత్మ. పరమాత్మ జీవాత్మ వేరు కాదు, రెండు ఒకటే. ఇరువురు సనాతనులే, నిత్యులే, అవ్యయులే. కానీ వచ్చిన చిక్కల్గా జీవుడు ఈ దేహము, దానిలోని ఇంద్రియములు చేసే పనులన్నీ తాను చేస్తున్నట్టు భ్రమపడుతున్నాడు, తన మీద ఆరోపించుకుంటున్నాడు. ఇదే మాయ. ఈ మాయలో పడడానికి మనలో ఉన్న మనోబుద్ధి అహంకారాలు ప్రధాన పాత్ర వహిస్తున్నాయి. జీవుడు మనోబుద్ధి అహంకారాలుగా మార్పు చెంది ప్రాపంచిక వ్యవహారాల్లో మునిగి తేలుతున్నాడు. అన్నీ నేనే చేశాను అనుకుంటూ కర్తృత్వ భావనతో ఉన్నాడు. నిజానికి బంగారం అంతా ఒకటే, కానీ చెయ్యను, వంకి, వడ్డాణం, జూకాలు ఇలా రకరకాల రూపాలు ధరించి ఊరిస్తుంటాయి. మనం వాటిని చూచి మోదుపడుతుంటాం. అలాగే కుండలో ఉన్న ఆకాశం కుండాకారంలో ఉంటుంది. కుండ పగిలిపోతే అనంత ఆకాశంలో కలిసిపోతుంది. అలాగే జీవుడు తనలో ఉన్న అహంకారాన్ని, కోరికలను వదిలిపెడితే తన నిజ స్వరూపమైన పరిశుద్ధమైన ఆత్మస్వరూపాన్ని తెలుసుకుంటాడు.
ముందు మనం అందరం సకల జీవరాశుల్లో పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు అని గ్రహించి అందరి పట్ల సమాన భావంతో కలిగి ఉండాలి. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భేదభావాన్ని విడిచిపెట్టాలి. రాగద్వేషాలు, సుఖదుఖాలు, శీతోష్ణాలు కేవలం మన భావన తప్ప నిజం కావు. ఒకదాని వెంట మరొకటి వస్తుంటాయి అని నిజం తెలుసుకోవాలి. వాటికి లొంగిపోకూడదు. తన నిజస్వరూపం పరమాత్మ కాబట్టి పరమాత్మ ధ్యానంలో నిమగ్నం కావాలి. అహంకారం వదిలిపెట్టి మనసును ఆత్మయందు ఉంచాలి. అప్పుడు అపరిమితమైన ఆనందాన్ని, పరమశాంతిని పొందుతాడు. హైదరాబాదు నుండి అమెరికా వెళ్ళిన వాడు తిరిగి హైదరాబాదు ఎలా తిరిగి వస్తాడో, ఆ పరమాత్మ నుండి వచ్చిన మనం అందరం మరలా ఆ పరమాత్మని చేరుకోవడానికి నిరంతర ప్రయత్నం చేయాలి. అమెరికాలో ఉండే సుఖాలను, అందాలను అనుభవిస్తూ మనం ఎక్కడి నుండి వచ్చామో అది మర్చిపోకూడదు. అమెరికాలో మనం ఉండాల్సిన సమయం పూర్తి కాగానే గెంటేస్తారు. అలాగే ఈ శరీరాలు మన కాలం పూర్తి కాగానే ఈ శరీరం మనల్ని గెంటేస్తుంది. ఆ గెంటించుకునే లోపలే మనం పరమాత్మని చేరుకునే ఏర్పాట్లు చేసుకోవాలి. అమెరికా వెళ్ళగానే తిరుగు ప్రయాణానికి టిక్కెట్ బుక్ చేసుకున్నట్టు పుట్టినప్పటి నుండి మనం పరమాత్మ ఉండే పరమ పదానికి తిరుగు ప్రయాణానికి ప్రయత్నాలు ప్రారంభం చెయ్యాలి. శరీరం యత్ ఆవాప్నోతి యత్ చ అపి ఉత్క్రామతి ఈశ్వరః గృహీత్వా ఏతాని సంయాతి వాయుః గంధాన్ ఇవ ఆశయాత్. 10 ఇంద్రియములతో కూడిన ఈ దేహములో నుండి పరమాత్మ యొక్క ప్రతిబింబ కాంతి తొలగిపోయినప్పుడు ఈ శరీరం మరణిస్తుంది. అప్పుడు పుష్పముల మీద నుండి వీచే గాలి ఆ పుష్పముల యొక్క వాసనలను తనతో ఎలా మోసుకొని పోతుందో, అలాగే మనోబుద్ధి అహంకారాలతో కూడిన సూక్ష్మ శరీరం ఆ శరీరంలో తాను అనుభవించిన వాసనలను తనతో కూడా గ్రహించి బయటకు వస్తుంది. ఈ శ్లోకంలో పరమాత్మ కొత్త విషయాన్ని ఆవిష్కరిస్తున్నాడు. దేహంలో ఉన్న జీవాత్మ దేహము కాల పరిమితి దాటగానే ఆ దేహముని విడిచిపెట్టి దేహములో నుండి బయటికి వస్తాడు. దానిని మరణం, మరణము అని అంటాం. ఆ సమయంలో ఏం జరుగుతుందో వివరిస్తున్నాడు కృష్ణుడు. గాలి పుష్పముల నుండి వచ్చే సుగంధం మీద నుండి, మురికి నుండి వచ్చే దుర్గంధం మీద నుండి వీచినప్పుడు ఆ సుగంధ దుర్గంధములు గాలిలో కలిసి వెళుతుంటాయి. అలాగే జీవుడు ఈ శరీరములో నుండి బయటకు వచ్చినప్పుడు, శరీరములో ఉన్నప్పుడు తాను పంచేంద్రియములు, మనసుతో చేసిన మంచి పనులు, చెడ్డ పనుల వాసనలు తన వెంట తీసుకుని వస్తాడు.
ఆ వాసనతో పాటు మరొక శరీరంలో ప్రవేశిస్తాడు. దీనివల్ల మనం ఈ క్రింది విషయాన్ని గ్రహించాలి. జీవాత్మ పరమాత్మ ఒకటే, వేరు కాదు. జీవాత్మ శరీరము వేరు, ఒకటి కాదు. జీవాత్మ శరీరమును వదిలేటప్పుడు తాను ఈ శరీరంలో ఉన్నప్పుడు మనస్సుతో ఇంద్రియములతో చేసిన పనుల వాసనలను తనతో తీసుకుని వెళతాడు. వాటితో పాటు కొత్త దేహంలో ప్రవేశిస్తాడు. నేను వేరు, శరీరం వేరు అని తెలుసుకున్నవాడు శరీరము మనస్సుకు కలిగే వికారములకు లోను కాడు, నిర్మలంగా ఉంటాడు. తాను ఈ శరీరం కాదు, పరమాత్మ స్వరూపుడు అని తెలుసుకుంటాడు. అహం బ్రహ్మాస్మి అనే భావంలో ఉంటాడు. 2. జీవుడు ఈ శరీరాన్ని వదిలేటప్పుడు తనతో పాటు సూక్ష్మమైన ఇంద్రియముల యొక్క లక్షణములను తనతో తీసుకుని వెళతాడు. జీవుడు తన జీవితకాలమంతా ఏదో ఒక కర్మ చేస్తూనే ఉంటాడు. ప్రపంచంలో దొరికే పదార్థములను, ముఖ్యంగా ధనమును, ఆస్తిని, రాజ్యమును, బంధువులను, భార్య, సంతానం, బంధువులు, మిత్రులు వీరందరినీ సేకరిస్తుంటాడు. వాటిని అనుభవిస్తుంటాడు. దీనితోనే అతని జీవితం గడిచిపోతుంది. కానీ ఇవేమీ కూడా మరణించేటప్పుడు అతని వెంట రావు. ఆ విషయం అతనికి తెలుసు, కానీ తెలియనట్టే ఉంటాడు. అది అజ్ఞానం. జీవన వెంట వచ్చేవి రెండే రెండు. ఒకటి అతని సూక్ష్మ శరీరము, రెండు ఆ సూక్ష్మ శరీరానికి అంటుకొని ఉన్న అతని కర్మల వాసనలు. ఈ వాసనలు సంస్కారములు శుద్ధంగా ఉంటే మంచి జన్మ వస్తుంది. ఆ వాసనలు అపరిశుద్ధంగా ఉంటే నీచ జన్మ లభిస్తుంది. మరు జన్మ ఏది పొందాలో అది మన చేతిలోనే ఉంది అని పరమాత్మ స్పష్టం చేస్తున్నాడు. మనసు, ఇంద్రియముల సూక్ష్మ తత్వాలు తప్ప మనతో పాటు గడ్డి పరక కూడా రాదు. బంధువులు, మిత్రులు, భార్యాబిడ్డలు శ్మశానం దాకా వస్తారు. ధనము, ఆస్తులు ఏవి వెంటరావు. అవి అతని మరణాన్ని ఆపలేవు, అతనికి మంచి జన్మ ఇవ్వలేవు. కేవలం మనస్సు, ఇంద్రియ తత్వములు, వాటితో చేసిన మంచి కర్మల వాసనలే అతని మరు జన్మ నిర్ణయిస్తాయి. ఈ విషయాన్ని సులభంగా అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణ చెప్పాడు పరమాత్మ. వాయువు అంతటా వీస్తూ ఉంటుంది. ఆ వాయువు పూల మీద నుండి మంచి వాసనలు, మలిన పదార్థముల నుండి చెడు వాసనలు తనతో పాటు మోసుకుపోతూ ఉంటుంది. ఆ వాసనల ప్రభావం వాయువుకు అంటదు. వాయువు ఈ మంచి వాసనలు, చెడు వాసనలు తన వెంట ఎలా తీసుకుపోతుందో సూక్ష్మదేహం కూడా తన వెంట మానవుడు తన జీవిత కాలంలో మనస్సు, 5 ఇంద్రియ సూక్ష్మతత్వములు, ఆ 5 ఇంద్రియములతో చేసిన కర్మల వలన కలిగిన వాసనలను తన వెంట తీసుకొని పోతాడు. వాయువుకు ఎటువంటి పక్షపాతము లేనట్టే జీవాత్మ కూడా ఎటువంటి పక్షపాతము లేదు.
అంటే కేవలం మంచి వాసనలనే మాత్రమే తీసుకుని చెడు వాసనలు ఇక్కడే వదిలిపెట్టదు. అన్ని వాసనలను తన వెంట తీసుకుని జీవుడు మరొక దేహంలో ప్రవేశిస్తాడు. కాబట్టి మనం అందరం ఈ విషయాన్ని చక్కగా అవగాహన చేసుకుని జీవితకాలంలో మనస్సుతో ఇంద్రియములతో మంచి కర్మలు చేస్తే, సంగము విడిచిపెడితే, నిష్కామ కర్మలు చేస్తే తన వెంట మంచి వాసనలు తీసుకుని పోయి మంచి జన్మ పొందగలడు. లేకపోతే నరకప్రాయమైన నీచ జన్మ తప్పదు. మిగిలిన విషయాలు తరువాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.